మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని అగర్వాల్ భవన్లో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గిరిజన మోర్చా సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మల్లారెడ్డి, హేమాజీ, రాజులాల్ యాదవ్ మాట్లాడుతూ గత 75 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ భారతదేశ సంపదను దోచుకుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు తప్ప అభివృద్ధి శూన్యమన్నారు. పెద్దపల్లి పార్లమెంట్లో కాకా కుటుంబ పాలన కొనసాగుతుందని, కనీసం పేద కుటుంబాల సమస్యలు తెలవని గడ్డం వంశీని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలపడం శోచనీయమని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అమలుకు సాధ్యం కాని హామీలిచ్చి ప్రజలను మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందన్నారు. తెలంగాణ ఉద్యమం పేరుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నీరు, నిధులు, నియామకాలంటూ 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల మనోభావాలతో ఆటలాడి ప్రజలను నిండా ముంచి రాష్ట్రాన్ని అప్పుల కూపంగా మార్చిందన్నారు. మోడీ 10 సంవత్సరాల కాలంలో ప్రపంచ దేశాలు సైతం ఆకర్షితులై విధంగా పాలన చేశారన్నారు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందుతున్నాయన్నారు. మోడీ చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు ప్రజలు ఆకర్షితులయ్యారని, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో మోడీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతోందని ధీమా వ్యక్తం చేశారు.
వివేక్ వెంకటస్వామి ఎవరి కొడుకు? గడ్డం వెంకటస్వామి కొడుకు. గడ్డం వెంకటస్వామి మనకు తెలిసిన వ్యక్తి. మరి ఇలా చెప్తూ పోతే మనకు మోడీ గారు చేసినవి ఎన్నో.
అనేవాడు ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి ప్రధానమంత్రి ఒక మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి, ఓ అవినీతి మచ్చలేనటువంటి వ్యక్తి, ఓ మంచోడు ఉంటే ఈ దేశం బాగుంటుంది, ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా బాగుంటారు. అవునా? కాబట్టి మరి మన రాజు ఎట్లా ఉన్నాడు? మరి గతంలో గత 75 సంవత్సరాల నుంచి పరిపాలించినటువంటి ప్రధానమంత్రులు ఏ రకంగా ఉన్నారు? మరి ఈ 10 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏ రకంగా ఉన్నారు? ఒక్కసారి మీరు పోల్చుకోండి. దాదాపు ఈ స్వాతంత్రం వచ్చినటువంటి 75 సంవత్సరాల కాలంలో దాదాపు 60 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రధానమంత్రులే ఈ దేశాన్ని పరిపాలించడం జరిగింది. ఒక 15 నుంచి 20 సంవత్సరాల లోపు మాత్రమే మిగతా పార్టీలు పరిపాలించినాయి. భారతీయ జనతా పార్టీ ఈ 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తూ ఉంది. అంతకుముందు వాజ్పేయి ఉన్నప్పుడు ఒక 2-3 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. మరి ఈ 50 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఈ దేశం ఏమైంది? దేశం పరిస్థితి ఏ రకంగా ఉంది? దేశం ఎక్కడ చూసినా అవినీతి.
గతంలో గత 10 సంవత్సరాల కాలంలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం అని ఉన్నది. ఇప్పుడు కొత్తగా వచ్చింది మరి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి నీళ్లు, నిధులు, నియమాల కోసం రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మరి ఆ నీళ్లు లేవు, ఆ నిధులు లేవు, ఆ నియామకాలు లేవు. మరి 2 లక్షల ఉద్యోగాలు అన్నారు గత ప్రభుత్వం కూడా. నేటికి కూడా ఆ ప్రభుత్వం కూడా ఉద్యోగాలు రిలీజ్ చేస్తే అది కోట్ల పేరు మీద, అదేవిధంగా ఏ ఒక్కటి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మరి విద్యార్థులకు చేసిన అన్యాయం అని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందెక్కి మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి గద్దెనెక్కించడం జరిగింది. మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఏం చేసిందంటే మరి 6 హామీలు ఇచ్చింది, గ్యారంటీ హామీలని ప్రతి ఒక్కరికి ఇచ్చింది. మరి ఈ గ్యారంటీ హామీలని మరి దేనికోసం ఇచ్చిందని ఒకసారి మీరు మనస్ఫూర్తిగా మీరు ఆలోచించాలి. మరి ఆ గ్యారంటీ హామీలలో ఇచ్చింది మరి రైతులకు రుణమాఫీ చేస్తానని నేను సీఎం అయిన తర్వాత డిసెంబర్ 9వ తారీఖు రైతుల సీఎం చేసిన 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని మరి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. నేటి వరకు కూడా ఆ సీఎం చెప్పిన మాటలకు నేటి వరకు కూడా ఈ రోజు మరి రైతులకు రుణమాఫీ చేసిందని మీ ఆత్మసాక్షి మీరు ఓటే.
ఇదే కొడుకు చిన్న కుటుంబాల యొక్క కష్టాలు తెలుసా? ఏమీ తెలియదు. ఆయన ఎక్కడ బతికిండు? మొత్తం హైదరాబాద్లో ఏసీ రూములలో బతికిండు. ఇప్పుడు అయ్యను కొడుకు పట్టుకొని వచ్చిండు వీడికి గెలిపించాలి. ఏ భాష వాళ్ళ ధైర్యం అంటే ఏంటి తెలుసా? వాళ్ళ ధైర్యం ఒకటే, మా దగ్గర పైసలు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి, 200 రూపాయలు ఇస్తే చాలు ఓట్లు వేస్తారు అనే భ్రమలో వాళ్ళు ఉన్నారు. అది మరి దాన్ని మనం తిప్పికొడదామా వద్దా? అందరం కలిసి తిప్పికొట్టాల్సిన అవసరం ఉందా లేదా? ఉంది. మరి అందరం ఆ లక్షల కోట్లు ఎక్కడి? మరి ఆ లక్షల కోట్లు మన పెద్దపల్లి పార్లమెంటు దోచుకున్న పైసలే. ఆ పైసలన్నీ ఎక్కడి? మరి ఇవాళ గుడిసెల వెంకటస్వామి అంటాం ఆయన. మరి ఆ గుడిసెల వెంకటస్వామికి
ఒక రూపాయి తీసుకునేది, అవునా కదా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2 రూపాయలు తీసుకున్నారు. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 2 రూపాయలు తీసుకున్నారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 10 రూపాయల కిలో బియ్యం ఉండే, 2 రూపాయలకి ఇచ్చిళ్ళు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు 25 రూపాయల కిలో బియ్యం ఉండే, 2 రూపాయలకి ఇచ్చిళ్ళు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 40 రూపాయల కిలో బియ్యం అయింది, రూపాయికి ఇచ్చిళ్ళు. కానీ ఈ రోజు బియ్యం 50 రూపాయల పైన ఉంది. మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు సుమారుగా 80 కోట్ల మంది భారతీయులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నటువంటి మన ఆదర్శ నాయకుడు శ్రీ నరేంద్ర మోదీ గారు అన్నమాట. శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క ఆదర్శమైనటువంటి కార్యక్రమాన్ని బలోపేతం చేయడానికి మన పెద్దపల్లి నియోజకవర్గం నుండి మనకు అభ్యర్థిగా వచ్చినటువంటి శ్రీ గొమాస సీనన్న గారిని కమలం గుర్తు కొట్టేసి మీరందరూ గెలిపిస్తారని చెప్పేసి నేను మీరందరినీ మరొకసారి మనవి చేస్తున్నా. ఇప్పుడు గౌరవ.